మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో భీమవరపాడు గ్రామ పంచాయతీలోని ఎస్సీ కాలనీలో అమృత ధార్ మినరల్ వాటర్ ప్లాంట్ ను ఈ నెల పదమూడవ తేదీన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఎన్నో ఏళ్లగా తాగునీటికి ఇబ్బంది పడుతున్న భీమవరపాడు గ్రామ ప్రజలు అలాగే ఎర్రబాలెం గ్రామ ప్రజలకు ఇది శుభవార్త అని చెప్పాలి. ఈ మినరల్ ప్లాంట్ ఏర్పాటు చేయడం వల్ల తమ గ్రామానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వారికి గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు భీమవరపాడు టీడీపీ నాయకులు గురుదేవ్ శ్రీనివాస్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భీమవరపాడు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన భీమవరపాడు గ్రామ పంచాయతీ తరపున ఎస్సీ కాలనీలో మనకి మినరల్ వాటర్ ప్లాంట్ అమృతధార పథకాన్ని మన గౌరవ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకు అందించారు. ఈ కార్యక్రమం ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వీడియోను మేము రిలీజ్ చేసుకుంటున్నాం. ఆయన పదమూడవ తేదీ పదకొండు గంటలకి గౌరవ మన శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు, మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడం, ఆ రోజు ఈ మినరల్ వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మా గ్రామ ప్రజలు, ఇటువైపున రెండు పర్లాంగుల దూరంలో ఎర్రబాలెం ప్రజలు, భీమవరపాడు ఇటు పక్కనటువంటి ఉన్నటువంటి భీమవరపాడు మొత్తం కూడా ఇక్కడికి వచ్చి వాటర్ని, మినరల్ వాటర్ ప్లాంట్ని మొత్తం సందర్శించి ఈ వాటర్ తీసుకెళ్లడం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. మాకు ఎటువంటి అవాంతరాలు లేకుండా ఈ కార్యక్రమం జరిగినందుకు ఈ కార్యక్రమానికి ఆయన సహకరించి వాళ్ళ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి స్టాఫ్ అందరూ కూడా సహకరించి మాకు ఈ ప్లాంట్ ఇచ్చినందుకు, ఈ ఆయన దాహం తీర్చినందుకు గ్రామ ప్రజలందరూ కూడా కృతజ్ఞత చెప్పుకుంటున్నారు. ఆయన ఆ గ్రామం ద్వారా నేను కూడా ఈ గ్రామ తెలుగుదేశం పార్టీ లీడర్గా నేను కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్లాంట్ని మాకు అందించినటువంటి వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. బ్రహ్మాండంగా మాకు వాటర్ సప్లై అందిస్తున్నారు. కాకపోతే మేము ఒకటి ఆ రోజు విన్నవించుకుంది ఏంటంటే, మాకు చుట్టుపక్కలంతా కూడా మా గ్రామం పంచాయతీ కాదు, చిన్న గ్రామం అయినటువంటి ఈ గ్రామంలో ఈ ప్లాంట్ ఏర్పాటు చేసినందువలన ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కాకపోతే ఊరికి ఈ పల్లెకి మధ్యలో చిన్న వాగు ఒకటి ఉంది. ఆ వాగుకి మాకు కావలసినటువంటి బ్రిడ్జి ఏర్పాటు చేయాలని ఆ రోజు కోరాను. అలాగే వనరులు సమృద్ధిగా ఉన్నాయి. వీటిని ఉపయోగించుకునే విధానం మాకు కరెక్ట్గా లేదు. దానికి ఆయన సహకారం సహకారం ఉండాలి. ఆయన ఎంపీ నిధుల ద్వారా కానీ, మన కాకర్ల సురేష్ గారు శాసనసభ్యులు ఆయన నిధుల ద్వారా కానీ మా గ్రామాన్ని అభివృద్ధి చేసే విధంగా అంటే దాన్ని మేము కోరాము ఆ రోజు. అందుకు వారు సహకరించారు. అలాగే మాకు ఈ చుట్టుపక్కల ఎప్పుడు చాలా కాలం నుంచి ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి అంతకుముందు నీళ్లు సమృద్ధిగా ఉండేవి. ఈ గ్రామానికి మంచి వాటర్ తీసుకురావడానికి చాలా ప్రయత్నించాము. ఈరోజు మా ఎంపీ గారు ఆయన మాకు అడగగానే వెమ్మటే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్లాంట్ సప్లై చేసే మాకు ఇవ్వడం జరిగింది. అందుకు మా గ్రామం తరపున ఆయనకి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం, ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం. అందరికీ నమస్కారం. మనకి భీమవరపాడు గ్రామ పంచాయతీ ఎస్సీ కాలనీలో మన ప్రియతమ ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకి ఈ అమృతధార మినరల్ వాటర్ ప్లాంట్ బ్రహ్మాండంగా మనకి అరేంజ్ చేసినందుకు అడగగానే ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ గ్రామ ప్రజల ద్వారా, ఎస్సీ కాలనీ వాసుల ద్వారా, గ్రామ ప్రజల ద్వారా మొత్తం ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఒక్కటి కూడా మాకు బ్రహ్మాండంగా అరేంజ్ చేశారు. మేము ఆయన ఎలక్షన్కు ముందే మేము ఒక అర్జీ ఇస్తే దాన్ని కాదనకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మాకు అడిగిన వెంటనే మన గ్రామానికి ఈ మంచినీటి వాటర్ పథకాన్ని అందించినందుకు ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన కాకర్ల సురేష్ గారు ఉదయగిరి శాసనసభ్యులు, ఉదయగిరి మెట్ట ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ అనునిత్యం ప్రజల్లో ఉంటూ రాత్రి పదకొండైనా పన్నెండైనా జనాల సమస్యలను తెలుసుకొని వాళ్ళ సమస్యలను తీర్చేదానికి ఎన్నో విధాలుగా తోడ్పడుతూ ముందుకు సాగుతున్నటువంటి మన ప్రియతమ నాయకులు మన కాకర్ల సురేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారు ఇద్దరు మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు ఇద్దరు మన వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి విచ్చేసి బ్రహ్మాండంగా కొండాపురం నాయకుల మధ్య, భీమవరపాడు గ్రామ ప్రజల మధ్య ఈ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. నాకు ప్రతి మిషన్ కూడా బ్రహ్మాండంగా మాకు అరేంజ్ చేశారు. మంచి ప్యూరిఫైర్ వాటర్ సరే మాకు ప్యూరిఫైర్ వాటర్ని అందించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే చుట్టుపక్కల భీమవరపాడు ఎస్సీ కాలనీ నడిబొడ్డున ఇటు రెండు పర్లంగల దూరంలో ఎర్రబాలెం, ఇటు రెండు పర్లంగల దూరంలో భీమవరపాడు గ్రామం, మధ్యలో ఎస్సీ కాలనీలో అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సమస్యను పరిష్కరించే విధంగా ఆయన కృషి చేసినందుకు, మా కృషికి ఆయన తోడ్పడి మాకు అడగగానే ఈ ప్లాంట్ని మాకు సప్లై చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు, మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మాకు ఆ రోజు ఓపెనింగ్ రోజు ఇమ్మీడియట్లీగా టైం లేకుండా మాకు ట్రాన్స్ఫార్మర్ బిగించాల్సిన సందర్భంగా బిగించాము. దాంట్లో భాగంగా ఒక చిన్న కార్యక్రమం అంటే మన కాకర్ల సురేష్ గారికి చిన్న షార్ట్ లాంటిది ఒక ఇక్కడ బాక్స్ చేయి తగిలినందువలన ఒక షార్టేజ్ లాగా వచ్చింది. అది జస్ట్ ఎర్త్ అయినందువలన ఆ షార్టేజ్ ఈ విధంగా మాకు ప్లాంట్ అరేంజ్ చేసినందుకు ప్రతి ఒక్కరూ గ్రామ ప్రజలు, ఎర్రబాలెం వాసులు, భీమవరపాడు వాసులు, ఇక్కడ పొలాల్లోకి విచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా దీనికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఆయన చేసినటువంటి కృషి, ఆయన చేసినటువంటి మేలు ఇంకెప్పటికీ మర్చిపోలేము. ఈ అమృతధార పథకాన్ని మా ప్రజలకు అందించినందుకు గ్రామం తరఫున, గ్రామ ప్రజల తరఫున అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తూ, మా ప్రజలు కూడా దీనికి ఎంతో సహకరించిన సందర్భంగా ఉంటూ ఉన్నారు. మాకు మంచినీటి పథకం అద్భుతంగా జరుగుతూ ఉంది. ప్రతిరోజు కూడా అందరూ వాటర్ని ఈ చుట్టుపక్కల వాళ్ళు తీసుకెళ్తూ ఆయన యొక్క సేవల్ని కొనియాడుతూ ఆయన ట్రస్ట్ కార్యక్రమాల్లో చాలా భాగం ఇప్పటికీ నూట డెబ్బై వాటర్ ప్లాంట్స్ ఇచ్చారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కొండాపురం మండలంలో మొట్టమొదటిసారిగా భీమవరపాడు గ్రామ పంచాయతీలో ఈ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. అందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే దీనికి తోడ్పాటు అయినటువంటి మన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు కూడా ఎంతో మాకు వెనకుండి ఈ కార్యక్రమాన్ని నడిపించారు. వాళ్ళిద్దరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మనకి ఈ ప్లాంట్ ఇప్పుడు బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఎక్కడ ఏం చేసినా కూడా బ్రహ్మాండంగా ఉంది. ఆ ప్రజలందరూ కూడా దీన్ని కొనియాడుతున్నారు.
అలాగే మా ఎ- ఎలక్ట్రీషియన్, మాకు లైన్మెన్, మా సచివాలయ సిబ్బంది మహేష్ గారు కూడా దీనికి బాగా సహకరించి మాకు ఎన్ అన్ని విధాలుగా తోడ్పడ్డారు. కాకపోతే హడావడిగా ఆ రోజు ట్రాన్స్ఫార్మర్ బిగించినందువలన ఆ, కొంచెం ఇలాంటి చిన్న చిన్న అవాంతరాలు జరిగినాయి. దీన్ని కొంతమంది చా కావాలని కొంతమంది ఇష్యూ చేశారు ఆ రోజు. అలాంటి కార్యక్రమాలు లేవు. బ్రహ్మాండంగా వాటర్ పట్టుకుంటున్నాం, బ్రహ్మాండంగా మోటార్ ఉంది, బ్రహ్మాండంగా మాకు ఇవన్నీ కూడా బాగా బాగా జరుగుతున్నాయని అనుకుంటున్నాం. అమృతధార అంటే మినరల్ ప్లాంట్ మాకు అందజేసినటువంటి బ్రహ్మాండంగా నీళ్లు వస్తున్నాయి, బ్రహ్మాండంగా మాకు అంత సవ్యంగా జరుగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమాన్ని మా ప్రియతమ ఎంపీ అంటే ఆ, మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన మాకు ఈ కార్యక్రమాన్ని మాకు ఇంత అద్భుతంగా సవి- సమకూర్చినందుకు ఆయనకి, ఆయన స్టాఫ్, ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా, శంకర్ గారు కానివ్వండి, రమేష్ గారు కానివ్వండి, పెంచల్ రెడ్డి గారు కానివ్వండి, అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని మాకు బ్రహ్మాండంగా ఇచ్చారు. అందరికీ సంతోషం.